వెళ్ళాడు బయటికి. లిపక్ పతంగ అన్న కదా, లిపక్ పతంగ అంటే తెలియదు. హైదరాబాద్ పతంగులు ఎగరే పతంగుల పండుగ వచ్చే దగ్గర పడదు కదా. పతంగులు ఎగరేస్తే హైదరాబాద్లో ఎగరేస్తుంటే చిన్నప్పుడు లిపక్ పతంగ అంటుంటే, నిజామాబాద్లో డొప్ప పతంగ అంట. డొప్ప తెలుసా? బద్ద ఉంటుంది కదా, పతంగి బద్ద ఉంటుంది, నిలువు ఒకటి ఉంటుంది, ఇట్లా ఒకటి ఉంటుంది, అడ్డం ఒకటి ఉంటుంది. ఆ బద్దల బలం లేకుంటే డొప్పు అవుతుంది, అది గాలి ఎగరేసినప్పుడు ఇట్లా అయిపోతుంది. మన పాత ముఖ్యమంత్రి లిప్పక్ పతంగ బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళంగానే అనుకున్నా ఏదో కేసుల నోటీసులు పోతాయేమో అని. ఈ నోటీసులు పోతే ఇక మేము వచ్చినాము, అది పెట్టిండు, గంటన్నర పెట్టిండు, ఏంది ప్రెస్ మీట్. అందులో చాదస్తం చాదస్తం తప్ప వైరాగ్యం తప్ప ఏం కనవలే నాకు. 2 సంవత్సరాలు రేవంత్ రెడ్డి ఎట్టెట్లా నాశనం చేసిండు తెలంగాణని చెప్పమంటే పాత రామాయణం చెప్పుకుంటూ వస్తున్నాడు. ఒకటి మీడియా ఉన్నది, మీడియా ముందర చెప్తే నేను ఇంతకుముందు మస్తాలు చెప్పినాం. కల్వకుంట్ల చంద్రశేఖరరావుని అందరూ ఈడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఒకప్పుడు ఆయనకు అభిమానులు, నేను కూడా అభిమానిని. ఉద్యమం నడిపిండు, చదివిండు, సబ్జెక్ట్ నేర్చుకున్నాడు, ప్రత్యేకంగా ఇరిగేషన్ మీద అధ్యయనం బాగా చేసిండు. ప్రొఫెసర్ జయశంకర్ గారు లాంటి మేధావులు, ఆయన చీఫ్ ఇంజనీర్ ఉండే ఇరిగేషన్ ఆయన రావు, ఆయన అట్లా అందరినీ కూర్చోబెట్టుకొని వాళ్ళందరికీ ఏమో షర్బత్ పోసు, ఈయననేమో గ్లాస్ పెట్టుకుని. నాకు ఎట్లా తెలుసా అంటే ఉద్యోగం చేసే టైంలో ఈయన పక్కిల్లే మా దోస్తి, మా దోస్తి ఇంట్లోకి బెడ్ ఎక్కుతూ పోతుంటే ఈయన రూమ్లో ఈయన కూర్చునేది కుర్చీలా చుట్టూ వాళ్ళని కూర్చోబెట్టుకొని ముచ్చట మందాక్కుంటే మధ్యాహ్నం పూట చేస్తుండే. ఈయన పని పని చేస్తుండే కానీ మందాక్కుంటే చేస్తుండే. పోయినప్పుడల్లా ఇదే పని. మంచిగా పొద్దున్న 11 బజే 10-11 బజే లేస్తాడు, 2 గంటలు పని చేస్తుండే, 3 గంటలు చేస్తుండే, మళ్ళీ 2 గంటలు గ్లాస్ పెట్టుకున్నాం, గ్లాస్ మీద కూడా గంట 2 గంటలు పని చేస్తుండే, మళ్ళీ పంటుండే, మళ్ళీ రాత్రి 7 గంటలకు చేస్తుండే, మళ్ళీ 2 గంటలు పని చేస్తుండే. సబ్జెక్ట్ మాత్రం బాగా నేర్చుకున్నా. ఆ సబ్జెక్ట్ అంతా ఈయన ముఖ్యమంత్రి అయి తెలంగాణకు ఉపయోగపడుతుందేమో అని మనం అందరం ఆయనకు సపోర్ట్ చేసినాం. చేసారు కదా, వాస్తవం ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, మనకి భయపడేది ఏం లేదు ఇక్కడ. కానీ తెలంగాణకి చేసింది లొటపీసు. ఆ ఇరిగేషన్ మీద ఆయనకు ఉన్న అవగాహన మొత్తం కుటుంబానికి 40-50 వేల కోట్లు సంపాదించేందుకు పనికొచ్చింది ఆయన. అంత పాపాత్ముడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంత పాపాత్ముడు తెలంగాణలో నా భూతో నా భవిష్యత్.
నమ్మక ద్రోహి, తెలంగాణ సమాజం యొక్క నమ్మక ద్రోహి. ఇక ఈయన ఈ ముఖ్యమంత్రి వచ్చి ఆ పాత లిపక్ పతంగి తిడుతున్నాడు. తిడుతుంటే ఆ లిపక్ పతంగ్ కొడుక్కి కోపం వస్తున్నది. వాడు బయటికి వెళ్తుండే ఈ మధ్య. బయటికి వెళ్ళి ఎడమకాలు చెప్పుతోడు కొడతా రేవంత్ని. ఇక ఆయనకు వచ్చే భాష ఆడు మాట్లాడుతున్నాడు. కానీ మాట్లాడంగా మీరు గమనిస్తూ ఉండాలి, గత 4-5 నెలల కేటీఆర్ స్పీచ్లు తీయండి, మా నాయన 72 ఏళ్ళు, మా నాయన 72 ఏళ్ళు తిడుతున్నారు, నా కోపం రాదా? 72 సంవత్సరాలని 72 సార్లు చెప్పిండు. అంటే ఏందన్నట్టు ఆగుతలేదు కురిసేకుడు. ఆయనకి ఇక ఓపికనే లేకుండా పోయింది. 72 ఏళ్ళు, 72 ఏళ్ళు అంటే రేపో మాపు పీక్తాడని నువ్వే చెప్తున్నావు. తెలుసా అందరికి, ఫోన్ చూస్తే తెలిసిపోతుంది, గూగుల్ చేస్తే కేసీఆర్ వయసు ఏందో. ఎందుకు చెప్తున్నావు అన్నిసార్లు? నా వెనక మర్మమైంది. నీ సంగతి మీ చెల్లె చెప్పుకుంటే తిరుగుతున్నది రాష్ట్రం అంతా, మీ బావ సంగతి మీ చెల్లె చెప్పుకుంటే తిరుగుతున్నది రాష్ట్రం అంతా, మీ అయ్య సంగతి కూడా చెప్పుకుంటే తిరుగుతున్నది. సిగ్గులేదా ఆయన మీకు? రాష్ట్రాన్ని దోషి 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 మొత్తం గ్రామ వ్యవస్థని నాశనం చేసి, ఆరోగ్య వ్యవస్థని నాశనం చేసి, విద్య, వైద్యం, వ్యవసాయం అన్నింటిని నాశనం చేసి, ఫైనల్గా కూలిపోయే డ్యాములు కట్టి 1,00,000 కోట్లు నీటిపాలు చేసి అందులో 50,000 కోట్లు మింగి ఇవాళ వచ్చి సూక్తులు చెప్తా ఉన్నా. ఇక ఈ రేవంత్ నిన్ను ఎందుకు ముఖ్యమంత్రి చేసారా? కేసీఆర్ని ఓడగొట్టాలని నిర్ణయం చేసుకుని తెలంగాణ సమాజం మా సమయం మంచిగా లేకుండా బీజేపీది నువ్వు ఆల్టర్నేట్ అని నీకు ఓట్లు వేసారు. తొండలు దొరకొడతాయి ఓట్లు వేసారు. ఏమో అంటే తొండలు దొరకొడతా అంటారు. తొండలు ఎందుకు దొరకొట్టుడు? నువ్వు గింతే ఉంటావు, నువ్వే జొర్రు. తొండకి నీకు తేడా ఎంతున్నది? పెద్ద తేడా లేదు. నువ్వే జొర్రు. నువ్వు ఆన్లాగులకు ఇన్లాగులకు సొర్ర నీకు ముఖ్యమంత్రిని చేయలే నిన్ను. వాళ్ళని బొక్కలేస్తామని చేసిరు నేను ముఖ్యమంత్రి. వాళ్ళని బొక్కలేసేది లేదు, ప్యాకేజీలు మాట్లాడుకున్నావా? రేవంత్, నీకు పౌరుషం ఉంటే, ఇది నేను మస్తు అనేక మార్లు చెప్పిన, నీకు పౌరుషం ఉంటే నిజంగా నువ్వు కొడంగల్ పాలమూరు బిడ్డవి అయితే వీళ్ళని లోపలి ప్యాకేజీలకు అమ్ముకోకు, వ్యక్తిత్వాన్ని ప్యాకేజీలకు అమ్ముకోకు. నిన్ను లోపలేసిన వాళ్ళు వీళ్ళు. నువ్వు చేసిన సంచులు మోసిన దానికి వేసిండ్రు, పనికి మాల కేసులు పెట్టి కూడా వేసిండ్రు నిన్ను. ఇప్పుడు కూడా నీ పౌరసం చచ్చిపోతేటనే ఇలా లోపలే ప్యాకేజీలు మాట్లాడుకొని తెలంగాణ ఆత్మగౌరవాన్ని అమ్ముకోకు, తెలంగాణ సమాజం యొక్క ఆత్మగౌరవాన్ని అమ్మకు. కేసీఆర్ తెలంగాణ నాశనం చేసిండు. తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ఎన్ఆర్ఐల కాడికెళ్ళి, రైతుల కాడికెళ్ళి, మహిళల కాడికెళ్ళి, యువత కాడికెళ్ళి అందరినీ నాశనం చేసిండు. అట్లాంటోని నువ్వు ఇచ్చిపెట్టినవా, అటువంటి కుటుంబాన్ని నువ్వు ఇచ్చిపెట్టినవా, తెలంగాణ సమాజం నిన్ను కూడా ఇచ్చిపెట్టదు. ఈ మాట్లాడుతుండు కేసీఆర్ మాట్లాడుకుంటా నోటిఫికేషన్లు ఇస్తలేడు అన్నాడు. ఈడు ఇచ్చిండు నోటిఫికేషన్ 10 ఏళ్ళలో ఎన్నడు ఇచ్చిండే కేసీఆర్ నోటిఫికేషన్? వీళ్ళు చేసిన వాగ్దానాలు ఈ రేవంత్ తెలంగాణలో ఉన్న దేవీ దేవతలు అందరి మీద ఒట్లేసి చేసి దొంగ వాగ్దానాలు చేసాడు. వాళ్ళే మీ వాగ్దానాలు మీకు యాదలేవా? మీ ఇండ్లు ఏమైనాయి? మీ పొలాలు 3 ఎకరాల పొలాలు ఏమైనాయి? డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏమైనాయి? స్కాలర్షిప్లు ఎవడు బంద్ చేసిండు? బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి చదువుకోకుండా పిల్లగాళ్ళని ఎవడు చేసిండు? విద్యా వ్యవస్థను నాశనం ఎవడు చేసిండు? ఉద్యోగాలు ఎవడియలేదు 10 ఏళ్ల నుంచి? 2014 నుంచి నువ్వు ముఖ్యమంత్రి అయితే ఇచ్చినావు ఉద్యోగాలు? ఎన్ఆర్ఐలని ఇంకింత వలసలను పెంచిన ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు. వలసలు పెంచిండా లేదా కేసీఆర్? వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టి చెప్పిందే చెప్పి, ఇప్పిందే ఇప్పి, వేసుకున్నదే వేసుకొని గంటన్నర సోది. దానికి మళ్ళా ఈయన ఆయన తిట్టుడు, ఆయన ఈయన తిట్టుడు. మా అయ్య 72 ఏళ్ళు ఉన్నాయి, రేపో మాకు వీక్తాడని కొడుకు ఎప్పుడు. తెలంగాణ సమాజంలో పని చేయండిరా నాయన అంటే ఈయనని ముఖ్యమంత్రి చేసిండ్రు, ఆయననేమో లీడర్ ఆఫ్ అపోజిషన్ చేసిండ్రు. లీడర్ ఆఫ్ అపోజిషన్ 2 ఏళ్ల తర్వాత వస్తాడా అండి ప్రెస్ మీట్ పెట్టనీకే? 2 సంవత్సరాలు ఫామ్ హౌస్లో వండుకొని వస్తాడా? ఏమంటారు అపోజిషన్ లీడర్ అన్న మన ప్రతిపక్ష నాయకుడు. ప్రతిపక్ష నాయకుడు 2 ఏళ్ళు ఫామ్ హౌస్లో వండుకొని వస్తాడా? రేపో మాపో నోటీసులు వస్తాయేమో, ఆ ఫోన్ ట్యాపింగ్ కేసుల్లో, కాళేశ్వరం కేసుల్లో, లేదా ఇంకేది అదేంది ఈ కారు కేసుల్లో వస్తాయేమో కొడుకు ఈయనకి, ఆ భయానికి వచ్చిండు ఈయన రాజకీయం చేయనీకి బయటికి. 2 ఏళ్ల నుంచి ఈయన అపోజిషన్ లీడరు, ప్రతిపక్ష నాయకుడు బయటికి రాకుండా ఉంటాడా?